చూస్తున్నారు కదా, ఎన్ కన్వెన్షన్లో బుల్డోజర్లు చేస్తున్న వర్క్, దాని పక్కనే చెరువు. ఆ విజువల్స్ని బట్టి చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ చెరువు నిండా ప్రస్తుతము గుర్రపు డెక్క ఎలా ఉందో చూడొచ్చు. సో చెరువులు ఇలా ఆక్రమించేస్తూ ఉంటే వాటి పరిరక్షణ ప్రభుత్వం చూడకపోతే చెరువులు ఎలా తయారవుతున్నాయి, నెమ్మదిగా నెమ్మదిగా ఎలా ఆక్రమణలకి గురవుతున్నాయో మనకు అర్థమవుతుంది. మీకు ఈ సందర్భంలో కొన్ని అనుమానాలు కూడా వచ్చి ఉండొచ్చు. ఇప్పుడు బఫర్ జోన్ గురించి నేను ప్రస్తావించాను. హుస్సేన్ సాగర్కి బఫర్ జోన్ ఉందా? ఓ పక్క ట్యాంక్ బండ్ ఉంది కదా, ఓ పక్క నెక్లెస్ రోడ్ ఉంది కదా, దానికి బఫర్ జోన్ ఏది అని. బఫర్ జోన్ అనేది ఆ చెరువుకి ఆ పక్కనున్న ల్యాండ్కి ఉన్న ఎత్తుని బట్టి ఉంటుంది. హుస్సేన్ సాగర్ పొంగితే బఫర్ జోన్ అవసరం లేదు, ఎందుకంటే నిజంగా అది పొంగితే దానికి చాలా ఎత్తులో ఉంటుంది ట్యాంక్ బండ్ అనేది, లేకపోతే నెక్లెస్ రోడ్డు అనేది. సో అక్కడ బఫర్ జోన్ అక్కర్లేదు. ఒకవేళ అది పొంగి దానికంటే పైనుంచి వాటర్ వెళ్ళే పరిస్థితి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ స్లూజీల ద్వారా వాటర్ని బయటికి పంపించేస్తారు. బట్ అన్ని చెరువులకి హుస్సేన్ సాగర్ మెకానిజం ఉండదు, అన్ని చెరువులు హుస్సేన్ సాగర్ జియోగ్రఫీ ఉండదు. ఈ నేపథ్యంలో ప్రతి చెరువుకి బఫర్ జోన్ ఉంటుంది. Buffer zone is also equal to full tank level. Full tank level దాటి వాటర్ రావట్లేదు కదా అని నా ఇష్టానుసారం బఫర్ జోన్లో కట్టేసుకుంటానంటే కుదరదు. బఫర్ జోన్ని సైతం ఫుల్ ట్యాంక్ లెవెల్ లాగానే చూడాల్సిన అవసరం కనిపిస్తోంది. So that is the reason buffer జోన్లో కట్టేస్తాము ప్రాబ్లం లేదు అనుకుంటానికి కుదరదు, లేకపోతే గవర్నమెంట్ పర్మిషన్లు ఇచ్చేస్తే కుదరదు. ఇది కేవలం నాగార్జున లేకపోతే ఎక్స్వైజెడ్ చేశారని చెప్పడం కాదు, నిజానికి ఇలా పర్మిషన్లు ఇస్తున్న వాళ్ళ సంగతి కూడా మనం ఆలోచించాలి. ఇప్పుడు పర్మిషన్ లేకుండా సిఈలు, డిఈలు, పిఈలు వీళ్ళంతా పర్మిషన్లు ఇవ్వకుండా, వాటర్ కనెక్షన్లు, కరెంట్ కనెక్షన్లు, బిల్డింగ్ పర్మిషన్లు, ఆక్యుపెన్సీ సర్టిఫికెట్లు ఇవన్నీ ఇవ్వకుండా వాళ్ళు సైతం కట్టలేరు. మరి వాళ్ళందరి సంగతి ఏంటి అంటే ప్రభుత్వాలు గడిచిన కొద్ది దశాబ్దాలుగా, కొన్ని సంవత్సరాలుగా చేస్తున్న మిస్టేక్స్ కారణంగా జరుగుతున్న పెద్ద తప్పిది. ఒకప్పుడు హైదరాబాద్కి చెరువులే ఆధారం వాటర్కి, ఎందుకంటే ఇక్కడ కృష్ణ లేదు, ఇక్కడ గోదావరి లేదు. ఇప్పుడంటే అక్కడి నుంచి తెచ్చుకుంటున్నాం. పెద్ద పెద్ద చెరువులు, సరస్సులు ఇవే ఇక్కడ ఆధారం, నవాబులు కట్టిన కాలం నుంచి వస్తున్న ఆధారం. ఇప్పుడు వాటి అవసరం లేదనుకుంటే కుదరదు, ఎందుకంటే వాటి తాగడం కోసం అవసరం లేకపోవచ్చు, సాగునీరు కోసం అవసరం లేకపోవచ్చు, కానీ ఇబ్బడి ఉబ్బడిగా కురుస్తున్న వర్షాల వల్ల ముంపుకు గురైతే అప్పుడు దానివల్ల ప్రమాదం ఎక్కువ ఉంటుంది. కాబట్టి చెరువుల్ని పరిరక్షించాల్సిన అవసరం ఉంది. ప్రకృతి సమతుల్యానికి, పర్యావరణ సమతుల్యానికి కూడా చెరువుల అవసరం ఉంది. కాబట్టి we need to maintain all these precautions properly. మీరు గమనించండి, చెరువు పక్కనే, ఎగ్జాక్ట్లీ ఈ చెరువు పక్కనే చూడండి, చాలా ఎత్తుగా ఒక దిమ్మెలాగా కట్టేసి దానిపైన ఈ బఫర్ జోన్లో, ఇది బఫర్ జోన్, ఇది ఫుల్ ట్యాంక్ లెవెల్ నిజానికి. ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ క్రేన్ ఉన్నది, ఈ ఈ కూల్ చేస్తున్న ఈ క్రేన్ ఉన్నది, అన్కన్వెన్షన్లో ఈ బుల్డోజర్ ఉన్నది, అది చెరువు చెరువే, not even buffer zone. Buffer జోన్లో ఇలా ఇంకా ముందుకు వచ్చేస్తే ఈ ఈ ఎన్ ఎన్కన్వెన్షన్ కట్టిన ప్రదేశం బఫర్ జోన్. అది దాటిన తర్వాత ఖాళీ జోన్ ఉంది. నిజానికి అసలు ఆ ఖాళీ జోన్లో కట్టుకుని దీన్ని వదిలేస్తున్నా వేరుగా ఉండేది, కానీ దాంట్లో కట్టారు. ఈ యాక్చువల్ రిజిస్టర్డ్ ఎటువంటి ఇబ్బంది లేని ల్యాండ్లో మాత్రం పార్కింగ్ కోసం వదిలేరు. So that is the reason నిర్ద్వంద్వంగా ఏ మాత్రం ఇంటిమేషన్ ఇవ్వకుండా, ఒక నోటీస్ ఇవ్వకుండా, టైం ఇవ్వకుండా, ఎవరు అనుకోలేదు ఈరోజు మార్నింగ్ ఫట్మన్ వచ్చి అవి కొట్టేస్తాయని చెప్పేసి. నిన్న మీరు గమనించారో లేదో వార్తల్ని, జనం కోసం అనే ఒక సంస్థ ఎన్ కన్వెన్షన్ గురించి సమ్ భాస్కర్ రెడ్డి ఏదో ఉంది పేరు, ఆయన ఒక కంప్లైంట్ ఇచ్చారు వెళ్ళి, ఇలా ఎన్ కన్వెన్షన్లో అక్రమాలు జరిగాయి, ఆక్రమణలు కట్టారు, అది చేశారు, ఇది చేశారు. నిజానికి ఇది కొత్తది కాదు, జనం కోసం నిన్న ఇచ్చింది కొత్తది కాదు. ఇంతకంటే ముందు కోమటిరెడ్డి వెంకటరెడ్డి రెండు వేల పదిహేడులో ఒక నోట్ ఒక కంప్లైంట్ ఇచ్చారు, మొన్న ఒక కంప్లైంట్ ఇచ్చారు, ఎన్నో కంప్లైంట్స్ ఇచ్చారు ఎన్ కన్వెన్షన్ సంబంధించి. కానీ ప్రభుత్వాలు ఏమీ తీసుకోలేదు. బట్ హైడ్రా వీటన్నిటిని పరిగణనలోకి తీసుకున్న తర్వాత బేసిక్గా కోమటిరెడ్డి కంప్లైంట్ ఇదంతా చేశారని చెప్పి తెలుస్తుంది. ఇమ్మీడియట్గా ఇవాళ.